సేమ్ చీరలు కట్టుకున్నాం, సేమ్ కలర్వి.
సేమ్.
కింద శ్రీరామ కళ్యాణం జరుగుతుంది, వెళ్తున్నాం. Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము, మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు మా అపార్ట్మెంట్ క్లబ్ హౌస్లో శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. అది చూడ్డానికి కిందకు వచ్చాను క్లబ్ హౌస్కి. చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఈరోజు వైకుంఠ ఏకాదశి, దానికి సందర్భంగా ఒకరు మా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు కళ్యాణం చేపిస్తున్నారు, శ్రీరామ కళ్యాణము. చూడండి మీరు కూడా.
స్వామివారికి కాళ్ళ మీదనే పొయ్యాలి, తల మీద పోసే అర్హత సృష్టిలో ఇంతవరకు ఎవరికీ లేదు కదా. కింద రాలిపోతే ఏమో, రాలిపోని కిందే. ఇద్దరు దంపతులు తీసుకోండి.
గోవింద.
విష్ణుపత్ని మహీం దేవీం మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రేసగిం దేవీం నమామి అచ్యుతవల్లభాయ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ శ్రీరస్తు వాసనాఘాస్తోరసి శ్రీహస్తిగిరినాథాయ దేవాయ మంగళం.
రాలేదా? తెలీదు నాకు.
కమలాకులకస్తూరి కర్తమాంకితవక్షసే యాదవాద్రివాసాయ సంపన్ముద్ర. నెయ్యి తీసుకురా. తీసుకురా నెయ్యి. शुक्रवार हो गया, काम हो गया, सब ले लिया आपने? और कपूर चाहिए? बस है। हाँ, दो। ఓం దాత్రే నమః. ఓం ఇంద్రాయ నమః, అగ్నే నమః, యమాయ నమః, నిరుతే నమః, వరుణాయ నమః, వాయువ్యే నమః, కుబేరాయ నమః, ఈశాన్య పురుషాయ నమః. ఊర్ధ్వమేకం, ప్రథమమేకలం, ద్వితీయమేకలం, తృతీయమేకలాయ దేవత షోడశో.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద.
గోవింద గోవింద గోవింద.
విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షాయ మంగళాయ తనోహరి మంగళాశాసనపరే మంగళాచార్య పురోగమే సర్వేశ్చ పూర్వే. భక్తులందరూ పంపించేస్తున్నది అయిపోయింది. గోవిందా
గోవింద
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
అయ్యా భగవద్బంధువులారా, మీరే మీరే మీరే. అయ్యా శనివారం.
ఇంకా శ్రీరామ కళ్యాణం అయిపోయింది. ఊరేగింపుకి రెడీ చేస్తున్నారు. నేను ఇంకా ఒక ఫ్రెండు ఫోన్ చేస్తే టెంపుల్ చాలా బాగా అలంకరించారు అని, మా ఇంటికి దగ్గరలోనే ఒక టెంపుల్ ఉంది, ఇంకా అక్కడికి వెళ్తున్నాను. చూడండి, చూపిస్తాను. మా ఇంటికి దగ్గరలోనే ఈ మధ్యన కట్టారు. 1 year 2 years అవుతుంది ఈ టెంపుల్ కట్టి. భలే చాలా బాగా అలంకరించారు. చూడండి, 7 ద్వారాలు ఏర్పాటు చేశారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, ఉత్తర ద్వారము ఏర్పాటు చేశారు. 7 ద్వారాలు పెట్టారనమాట. చాలా బాగా అలంకరించారు. చూడండి, చూపిస్తాను. ఈ గుడిలో అందరు దేవుళ్ళు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆంజనేయుల స్వామి ఉన్నాడు, మళ్ళీ శివుడు ఉన్నాడు, నవగ్రహాలు ఉన్నాయి, అందరు దేవుళ్ళు ఉన్నారు, అమ్మవారు ఉన్నారు. చాలా బాగుంటుంది. చూడండి, చూపిస్తాను. అవును.
రండి. దండం పెట్టుకున్నారా మీరు?
ఆ! అయిపోయింది. అందుకే కాల్ చేసిన మళ్ళీ.
ఆహా, బాగున్నాడు దేవుడు కదా, భలే డెకరేషన్.
ఆ! ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఈ 7 ద్వారాలు ఇవన్నీ బావుంటది.
అవునవును.
అందుకనే మీకు వీడియో కోసం బావుంటదని.
నేను
వెళ్తా ముగ్గురు నిల్చోపోండి. దగ్గర రా, కొంచెం దగ్గర రా.
అయిపోయింది కదా!
అయిపోయింది. ఇంకా ఊరేగింపు తర్వాత అనుకుంటా ప్రసాదాలు.
హ్మ్.
ఇంకా ప్రసాదాలు ఏం అరేంజ్ చేయలే.
ఆ!
దగ్గర ఇంకా మీరు చేయండి అభిషేకం.
ఇది నచ్చింది బాగా. నా
వీడియో తీస్తా. అయిపోయిందా?
మీరుకొస్తారా?
నేను తీస్తాను, నేను మళ్ళీ పట్టుకొస్తాను.
పర్వాలేదు కొంచెం.
కొన్నే ఉన్నాయి, కొన్నే ఉన్నాయి ఎందుకు.
Thank you అమ్మా. ఇక్కడ షష్ఠి పూర్తి. మీరు నిల్చోండి, నేను తీస్తా.
వద్దులేండి, ఎందుకు ఇద్దరం తీసుకున్నాం కదా.
ఏ వద్దు, దిగండి సింగిల్గా బాగుంటుంది. వీడియోలో రావట్లేదు, అడ్డంగా ఉంది, పెద్దగా ఉంది.
సరే ఫోటో తీయండి.
సారీ, హనుమాన్ కాదు, జర.
అంత బాగుంది కానీ వెనుక కలర్ వేయలేదు, వేయాల్సింది.
అవును. <laughs>
ఇప్పుడు బాగుంది. అక్కడి నుంచి ఇవన్నీ వచ్చేటట్టు ఇక్కడ ఇవ్వండి, నేను తీసుకుంటూ వస్తా.
అవును.
మాధవాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. మధుసూదనాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. ఈశ్వరాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. విక్రమిణే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. ధన్వినే నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. మేధావినే నమః శ్రీ
ఏడు ద్వారాలు.
ఏడు ద్వారాలు.
విక్రమాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా స్మరామి. విక్రమాయ నమః శ్రీ శ్రీనివాసం శ్రీ వెంకటేశం మనసా అరుణాయ నమః శ్రీ శ్రీనివాసం.
చీర జారిపోతుంది.
ఇంకా దర్శనం చాలా బాగా జరిగింది. గుడి అయితే చాలా బాగా అలంకరించారు. ఇంకా ఇంటికి వచ్చేసాము. మా బిల్డింగ్లో కింద దేవుణ్ణి బాగా ఊరేగించారు. శ్రీరామ కళ్యాణం అయిపోయింది కదా, కళ్యాణం తర్వాత ఊరేగింపు జరిగింది. ఇంకా కింద ప్రసాదాలు అవి కూడా అరేంజ్ చేశారు. చాలా రకాల ప్రసాదాలు చేశారు.